మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకుందాం. యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. ఈ చదవబడిన వాగ్దానం ఏమని తెలియజేస్తుందంటే, యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, యెహోవా ఇలాగు చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? అనుకూల సమయమందు నేను నీకు ఉత్తరం ఇచ్చి తిని. అనుకూల సమయము. జ్ఞాని అయిన సొలొమోను చెబుతున్నాడు కదా ప్రసంగి గ్రంథంలో, ప్రతిదానికి సమయము కలదు, ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. నువ్వు అనుకోవచ్చు, చాలా సంవత్సరాల నుంచి దేవునికి నేను ప్రార్థిస్తున్నానే అనుకోవచ్చు. ఇస్రాయేల్ జనాంగం ఐగుప్తు చెరలో ఉన్నప్పుడు కొన్ని వందల సంవత్సరాలు ప్రార్థన చేశారు. ఆ సమయం వచ్చినప్పుడు యెహోవా వారికి ఉత్తరం ఇచ్చాడు. అదే విధముగా రెండో మాట తెలియజేస్తున్నాడు కదా, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటిని. అనుకూల సమయమందు నీకు ఉత్తరం ఇస్తున్నాను, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటున్నానని ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మనకు తెలియజేస్తున్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాగ్దాన సందేశం వింటున్నటువంటి నీవు కుంగిపోగాకు. ప్రతిదానికి ఒక సమయం కలదు. అనుకూల సమయం మందు నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని దేవుడు ఈ వాగ్దాన సందేశం ద్వారా నీతో నీ కుటుంబంతో మాట్లాడుతున్నాడు. అందుకని దిగులు పడకుడి, భయపడకుడి, జడియకుడి. ఎందుకంటే అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చేదనని యెహోవా దేవుడు నీకు తెలియజేస్తున్నాడు. దేవుడి యొక్క వాగ్దాన సందేశంను ఆశీర్వదించునుగాక. మీకు కుదిరినట్లయితే ఈ యొక్క వాగ్దాన సందేశము మీ కుటుంబస్తులకు, మీ ఫ్రెండ్స్కి, మీ శ్రేయోభిలాషులకి, మీ సంఘస్థులకి, యవనస్తులకి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అదేవిధంగా మీరందరూ ఆశీర్వదించబడునుగాక. మీ అందరికీ వందనాలు.